pakistan ఎంత దౌర్భాగ్యంగా దిగజారిందంటే సొంత దేశంలో ఉన్న ప్రజలే ఆ దేశ ప్రధాన్ని నమ్మట్లేదు. వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నారు. ప్రతి దేశం చుట్టూ ఉన్నటువంటి బోర్డర్ దేశాలన్నింటిలో కూడా పారిపోతున్నారు. ఎందుకంటే ఆ దేశ ప్రధానిపై నమ్మకం కానీ విశ్వాసం కానీ లేదు. ఎందుకు లేదనంటే మీరు చేసే దుందుడుకు చర్యలు, దుశ్చర్యలు ఈ ప్రపంచానికి తెలుసు. దేశంలో ఉండే ప్రజలు కూడా దేశ ప్రధాని విశ్వసించట్లేదు, నమ్మట్లేదు. అందుకనే ప్రస్తుతం మీరు చూసే ఉండుంటారో, పాక్ ప్రధానికి టోపీ లేచిపోయింది ఆల్రెడీ. ఎందుకనంటే ఇస్లామాబాద్లో మన భారతదేశ జెట్ ఫైటర్స్ వెళ్ళి బాంబు పేల్చంగానే ప్రధాని ఇంట్లో నుంచి పారిపోయాడు. మీరు డ్రోన్లు, మిసైళ్ళు, రకరకాల జెట్ ప్లేన్స్తో భారతదేశం మీద దాడి చేద్దాం అనుకున్నారు. అన్నీ రాత్రికి రాత్రే న్యూట్రలైజ్ చేసి పారేశారు మా సేనలో. ఇంకొక విషయం తెలుసుకోండి మీరు, ఈరోజు భారతదేశం అనుకుంటే 4 రోజుల్లో pakistan వార్ అయిపోవటం, pakistan ఈ భూమండలం మీద లేకపోవడం రెండూ జరుగుతాయి. మీరు విఘ్నతగా ఉన్నారా లేదో దేశ ప్రజలు మీ పైన యాంటీ ఉన్నారు. ఇప్పుడే అమెరికా కూడా స్టేట్మెంట్ ఇచ్చింది, ఇమీడియట్గా పాకిస్తాన్కి భారతదేశానికి యుద్ధం జరిగితే మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇన్వాల్వ్ కాము, భారతదేశానికి మద్దతు ఇస్తామని చెప్పి స్వయంగా అమెరికా ప్రెస్ రిలీజ్ చేసింది. ఇప్పుడు ప్రస్తుతం మాట్లాడాల్సింది, ఇప్పుడు అందినటువంటి వార్త ఏంటంటే ఫైటర్స్ F-16 విమానం మిగ్ పవర్ఫుల్ ఫ్లైట్ అనుకుంటున్నట్టు ఆ మిగ్ జెట్ ఫైటర్ని మనోళ్ళు చితకొట్టి పారేశారు. అర్జెంటుగా దాన్ని ఫైర్ చేసి ధ్వంసం అయిపోయింది. మీరు ఎన్నైనా చేయండి, మా వాళ్ళు రెడీగా ఉన్నారు. అన్ని రకాలుగా పూర్తి స్థాయిలో మిమ్మల్ని బొంద పెట్టడం కోసం మా సేనలు సిద్ధంగా ఉన్నాయి. పొద్దున్నే రిటైర్డ్ ఆర్మీ కల్నల్స్, మేజర్సు, మా భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా అన్ని ఛానల్స్కి వచ్చి మాట్లాడారు. ఇప్పటికే చాలా ఎక్కువ సమయం ఇచ్చాం వాళ్ళకి. 4 రోజుల నుంచి వారం రోజుల్లో మొత్తం pakistan ఖాళీ అయిపోతుంది. ప్రపంచ సమాజం అంతా కూడా అర్థం చేసుకుంది, టెర్రరిస్టులకు వ్యతిరేకం తప్ప పాకిస్తాన్లో ఉన్న ప్రజలకు వ్యతిరేకం కాదు అని చెప్పని colonels, lieutenant colonels, commanders, majors, commanding officers అందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. అందుకని దేశమంతా కూడా ఏకంగా ఉంది. మన దేశంలో ఉన్నటువంటి ఇంటిగ్రిటీ అన్ని కులాలు మతాలు కూడా ముందుకు రావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో pakistan ఉపేక్షించేది లేదు అని చెప్పని ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. pakistan పీకేస్తున్నారు జనాలు, అయినా సిగ్గు రాలేదు, బుద్ధి రాలేదు. మీ ప్రాంత ప్రజలు మిమ్మల్ని అసహించుకుంటున్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటావో లేకపోతే ఆ దేశాన్ని విడిచి ప్రధాని వెళ్ళిపోతాడో నిర్ణయించుకోవాల్సింది నువ్వే. pakistan ప్రజలారా, మీరు మీ ప్రధానికి ఒత్తాసు పలుకుతారో ప్రపంచ శాంతికి ఒత్తాసు పలుకుతారో మీరే నిర్ణయించుకోండి. pakistan ఖబర్దార్.